జగ్గంపేట నియోజకవర్గంలో పుష్కర ఆయకట్టు రైతులను శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మోసం చేశారని, నేడు పుష్కర ఆయకట్టు రైతులు అగమ్యగోచరంగా అయోమయ స్థితిలో కొట్టుమిట్టులాడుతున్నారన్నారు. ఎన్నికల ముందు ఓటేసి గెలిపించండి, గెలిచిన వెంటనే పుష్కర తాళ్ళూరు లిఫ్ట్ పైపులను పూర్తిగా మార్చి సాగునీరు అందిస్తానని వాగ్దానాలు చేసి గట్టెక్కినాక ఈ ఒక్క పంటకు విరామం ఇవ్వండి, నిధులు తెస్తాను, పనులు చేయిస్తాను, వచ్చే పంటలకు పూర్తి స్థాయిలో నేను నీరిస్తానని నమ్మబలికిన శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ పుష్కర రైతులను మోసం చేశారని సూర్యచంద్ర ఆరోపించారు. గత సంవత్సరంలో ఈ ఒక్క పంటకి ఆగండి, వచ్చే పంటకు తప్పనిసరిగా నీరిస్తానన్న ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాటలు నమ్మి గత నెల రోజుల నుండి పుష్కర ఆయకట్టుకు సంబంధించిన అన్ని గ్రామాల్లో రైతులు పంటలకు పెట్టుబడి పెడుతున్నారని, వరి నాట్లు ముమ్మరంగా వేస్తున్నారని, పుష్కర నీరు రాకపోవడం వల్ల వేసిన పంటలు నారుమడులు ఎండిపోతున్నాయి, రైతన్నలు తీవ్ర ఆందోళన చెందుతున్నారన్నారు.
పాలంశెట్టి సూర్యచంద్ర, జగ్గంపేట నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి. జగ్గంపేట నియోజకవర్గంలో పుష్కర ఆయకట్టు రైతాంగ పరిస్థితి ఈరోజు ఏ రకంగా ఉందంటే, ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటేక బోడిమల్లన్న అన్న చందంగా ఉంది. గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు ఎన్నికలకు ముందు ఓటేసి గెలిపించండి, పుష్కరకి నీరిస్తాను, పైప్ లైన్ మారుస్తాను, మోటార్లు రిపేర్ చేస్తాను, యాభై రెండు కోట్ల రూపాయలు నిధులు తెచ్చి మీకు వెంటనే గెలిచిన వెంటనే నీరిస్తానని చెప్పేసి ఎన్నికల ముందు వాగ్దానాలతో ఓదరగొట్టేశారు. గెలిచారు. ఇదే తాలూరు పంప్ హౌస్ దగ్గర పద్నాలుగు నెలల క్రితం గెలిచిన పదిహేను రోజుల్లోనే మీటింగ్ ఏర్పాటు చేసి మరి గెలిపించారు మీరు అందరూ అత్యధిక మెజార్టీతో, యాభై మూడు వేల ఓట్ల మెజార్టీతో. కానీ నేను ఇప్పుడు నీరు ఇవ్వలేను, మరి రిపేర్ చేయడానికి పైప్ లైన్ మార్చడానికి సమయం పడుద్ది. రైతు సోదరులారా, ఈ ఒక్క పంటకి విరామం ఇవ్వండి, వచ్చే పంటకి నూటికి నూరు శాతం మీకు సాగునీరిచ్చి మిమ్మల్ని అందరినీ ఆదుకుంటానని ఇదే పంప్ హౌస్ దగ్గర జ్యోతుల నెహ్రూ గారు రైతన్నులందరూ కూడా వాగ్దానం చేసి మీడియా సోదరులందరి సమక్షంలో కూడా తెలియజేయడం జరిగింది. నేటికి పద్నాలుగు నెలలు అయింది. పద్నాలుగు నెలల నుంచి మరి మీరు చేసింది ఏంటంటే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళడం, సాల్వా కప్పడం, అప్లికేషన్ ఇవ్వడంతోనే సరిపెట్టుకోవడం జరిగింది జ్యోతుల నెహ్రూ గారు. గత నెల పదిహేను రోజుల క్రితం మరి పురుషోత్తపట్నం దగ్గర గౌరవ మంత్రి నిమ్మల రామానాయుడు గారు, ఎమ్మెల్యేలు, మీరు అందరూ కలిపి అక్కడ స్విచ్ ఆన్ చేసి లక్ష ఎనభై వేల ఎకరాలకి సాగునీరు ఇస్తా ఉన్నాం, రైతు ప్రభుత్వం, రైతు శ్రేయస్సే కూటమి ప్రభుత్వం లక్ష్యమని అక్కడ స్విచ్ ఆన్ చేయడం జరిగింది. లక్ష ఎనభై వేల ఎకరాలకి పుష్కర నీరు ఇస్తామని చెప్పి స్విచ్ ఆన్ చేసిన పెద్ద మనుషులు మీరందరూ జగ్గంపేట నియోజకవర్గంలో ఉన్న నలభై రెండు వేల ఎకరాలకి నీరు ఇవ్వటం లేదని చెప్పి ఆ రోజు మీరు చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా? మీరు గొప్పల కోసం స్విచ్ ఆన్ చేసి లక్ష ఎనభై వేల ఎకరాలు నీరు ఇస్తామన్నారు. మీ మోసపూరితమైనటువంటి మాయ మాటలు నమ్మి రైతులందరూ కూడా మా నెహ్రూ గారు నీరు ఇస్తారని చెప్పేసి ఆకుమల్లి వేసుకున్నారు. మరి పెట్టుబడులు పెట్టారు, కొన్ని చోట్ల ఊడుపులు ఊడ్చేస్తా ఉన్నారు. మరి ఈ వర్షాలు రాక ఎండలకి మరి ఆకుమల్లి ఎండిపోయిన పరిస్థితి, ఈ రోజు దిక్కుతోచని పరిస్థితి. పుష్కర ఎత్తిపోతల పథకం మీదే ఆధారపడి ఉంది భూమి అంతా. గత ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, కూటమి ప్రభుత్వంలో న్యాయం చేయండి అని చెప్పేసి గతంలో కూడా మేము ఎన్నో లేఖలు రాయడం జరిగింది, స్పందన లేదు. అదే రకంగా రెండు నెలల క్రితం పుష్కర నీరు ఇస్తున్నారా లేదా, ఇస్తుంటే ఇస్తున్నామని చెప్పండి, ఇవ్వకపోతే ప్రత్యామ్నాయం చూపించండి రైతులకి, ఇస్తున్నారా లేదా క్లారిటీ ఇవ్వండి అని పీజీఆర్ఎస్ లో అప్లికేషన్ పెట్టడం జరిగింది. రైతులందరికీ మీరు మీటింగ్ పెట్టి గ్రామ సభలు పెట్టి మేము నీరు ఇవ్వలేకపోతున్నాం, ప్రత్యామ్నాయ పంటలు ఏర్పాటు చేసుకోండి, మరి నీరు ఇవ్వని పరిస్థితుల్లో మరి మీరు పెట్టుబడి పెట్టి నష్టపోకూడదని చెప్పాల్సిన బాధ్యత మరి బాధ్యత కలిగినటువంటి ఎమ్మెల్యే గారి మీద ఉంది. ఆ పని చేయలేదు. మీరు చేసింది ఏంటంటే పద్నాలుగు నెలల క్రితం పెట్టిన మీటింగ్ పేపర్ క్లిప్పింగ్స్. గత పాలకులు తాళ్ళూరు లిఫ్ట్ ను వదిలేశారు మీరు పెట్టిన మీటింగ్ గెలిచిన వెంటనే. మరి మీరేం చేశారండి ఎమ్మెల్యే గారు? మీరు ఇప్పుడు ఏం చేశారు? వదిలేశారా, నీరిస్తున్నారా? మరి అదే రకంగా చూడండి, ఇక్కడ పొలాలు ఎండిపోతున్నా పట్టదా జ్యోతుల నెహ్రూ గారు, పొలాలు ఎండిపోతున్నా పట్టదా అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు రైతుల గురించి ఎక్కడ లేని ప్రేమ చూపించేశారు. ఈ రోజు అధికారంలో ఉన్నారు, అక్కడ నారుమళ్ళు ఎండిపోతా ఉన్నాయి, రండి చూద్దాం. ఎమ్మెల్యే గారు రారు, ఎండిపోయిన నారుమళ్ళ దగ్గర రారు. ప్రతి ఊరు మళ్ళీ సుపరిపాలన మీటింగులు పెడతా ఉన్నారు. ఇదా సుపరిపాలన? రైతన్నలకు సాగునీరు ఇవ్వకపోవడం సుపరిపాలన? సుపరిపాలన మీరు సుపరిపాలన చేసుకోవడానికి అర్హత లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. సాగునీరు వెంటనే, సాగునీరు వెంటనే, రైతన్నలకు సాగునీరు వెంటనే, పుష్కర ఎత్తిపోతల పథకం రిపేర్లు వెంటనే.